వ్యసనం మానాలంటే ఏం చేయాలంటే దేవుని సన్నిధికి రావాలి. నువ్వు వ్యసనంలో ఉన్నావు, ఉండని, నువ్వు దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధికి వస్తా ఉన్నప్పుడు, వస్తా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీకు సామర్థ్యం ఇస్తాడు. ఆ సామర్థ్యము వలన నిర్జీవ క్రియలను నువ్వు దులిపే సామర్థ్యమును పొందుకుంటావు. హల్లెలూయా. నువ్వు దులిపేయగలుగుతావు. నిర్జీవ క్రియల్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలోనే ఉండాలి. ఆ ధూళి ఉంటుంది, ఆ దుమ్ము ఉంటుంది, నిజమే, మనం మురిగ్గానే ఉన్నాం, దులపలేకపోతున్నాం. ఎంత దులిపినా మళ్ళీ వచ్చి పడుతుంది ఆ దుమ్ము. కానీ దేవుడు ఒకానొక సమయం తీసుకొస్తాడు, అప్పటి వరకు నిన్ను అలానే ఉండనిస్తాడు. ఇందాక నేను ఆ పిల్లోడిని కొద్దిసేపు ఆగు, కొద్దిసేపు ఆగన్నాను కదా, దేవుడు కూడా కొన్ని రోజులు మనల్ని ధూళిలోనే ఉంచుతాడు. ఈ లోకానుసారమైన విధిలో మనం ఉండొచ్చు, ఈ పాత జీవితంలో మనం బతుకుతూ ఉండొచ్చు, మనం హృదయ దోషారోపణ చేత చచ్చిపోతూ ఉండొచ్చు. ఒకానొక రోజు ఆయన సన్నిధిలో ఉంటే ఆయన అంటాడు, యెరూషలేమా ధూళి దులుపుకొనుము. Praise lord. ఈరోజు ఆ సమయం, ఈరోజు దులుపుకునే సమయం వచ్చేసి అన్నది. Praise lord. ఎంతమంది దులిపేస్తున్నారు నిర్జీవ క్రియలు? చూడండి, నిర్జీవ క్రియలు అంటే సిగరెట్ తాగడం, మందు తాగడం ఇవన్నీ కాదు, వినండి. అవి కూడా అవే. అవి ఏంటంటే నిర్జీవ క్రియల యొక్క ఫలితాలు. అవి నిర్జీవ క్రియలు చేసి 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 వ్యసనాల్లోకి పోతాం. వాటి యొక్క ఫలాలు అవి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వేర్లే కట్ చేస్తే నువ్వు అక్కడి వరకు వెళ్ళవు. దేవుని ఆత్మ కలిగిన వాడు ఆ పనులు చేయలేడు.